Ramoji Rao గారి పట్ల, ఆయన విలువల పట్ల నాకు ఎందుకనే గౌరవం. ఎందుకంటే నిన్న విజయవాడలో రామోజీరావు గారి సంస్మరణ సభని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జరిపింది, పెద్ద ఎత్తున జరిపింది. దీనికి చాలామంది ప్రముఖులు కూడా విచ్చేశారు. ది హిందూ పత్రిక నుంచి ఎన్ రామ్ గారు, అలాగే రాజస్థాన్ పత్రిక నుంచి గులాబ్ కొఠారి గారు, ఇట్లా చాలామంది వచ్చారు. ఈ సందర్భంగా ఏం జరిగిందంటే రామోజీరావు కుటుంబ సభ్యులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. సో ఆయన కుమారుడు కిరణ్, అలాగే కోడళ్ళు ఇద్దరు, శైలజా కిరణ్ గారు, అలాగే విజయేశ్వర్ గారు, వాళ్ళ పిల్లలు, ఇట్లా చాలామంది ఒక 8-9 మంది పైనే అందరూ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చిన సందర్భంలో సహజంగానే వాళ్ళకి మంచి హోటల్లో వసతి అది కల్పిస్తారు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ఆహ్వానించారు కాబట్టి. అయితే సమాచార శాఖ మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి గారు వారిని కలవడానికి వెళ్ళారు హోటల్లో మర్యాదపూర్వకంగా. ఆ కలిసినప్పుడు మరి కిరణ్ గారు వెంటనే ప్రొటెస్ట్ చేశారట. ఏమని, సూట్ కేసు పట్టుకుని వెళ్ళిపోతామండి మేము అని. అదేమిటి, ఎందుకంటున్నారు ఆ మాట అంటే, మీరు బుక్ చేసి డబ్బులు కట్టారట హోటల్కి. లేదు లేదు, మా డబ్బులు మేమే కట్టుకుంటాం, మా ఫ్యామిలీ అంతా, ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని మా కోసం ఖర్చు పెట్టడం మాకు ఇష్టం లేదు, కాబట్టి దయచేసి మీరు మీ డబ్బులు వెనక్కి తీసేసుకుంటే మేము కట్టుకుంటాం, అందు ఒప్పుకుంటేనే నేను ఉంటాను ఈ హోటల్లో అని చెప్పి అన్నట్ట. ఈ విషయాన్ని స్వయంగా కొలుసు పార్థసారథి గారే నిన్న సంస్మరణ సభలో చెప్పాడు. అంటే ఆ రకమైన విలువలు పాటించారు కాబట్టే ఇంతకాలం పాటు ఈనాడు సంస్థలు ఈ స్థాయిలో నిలబడ్డాయి. అది గ్రహించాల్సిన విషయం. అంటే రామోజీరావు గారు తన పిల్లలకు కూడా ఆ విలువలు నేర్పించాడు. అదొక పాయింట్. రెండవది, కిరణ్ గారు నిన్న సంస్మరణ సభలో మాట్లాడుతూ అమరావతికి ఆ పేరు సజెస్ట్ చేసింది మా నాన్నగారే, రామోజీరావు గారే. అది చాలా అభివృద్ధి కావాలని, దాన్ని ఆధారంగా చేసుకుని మొత్తం రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలని ఆయన చాలా కళ్ళగన్నాడు. అందువల్ల ఆయన పేరిట మేము అమరావతికి 10 కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నాము అని చెప్పారు. మళ్ళీ కమిట్మెంట్ అంటే అది. ఏదన్నా ఒక విషయాన్ని నమ్మితే దానికోసం, దాన్ని అమలు చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. అమరావతి విషయంలో ఇప్పుడు ఏదో 10 కోట్ల రూపాయలు ఇచ్చారని కాదు, గతంలో కూడా తన పేపర్ ద్వారా, మీడియా ద్వారా కూడా అమరావతి అభివృద్ధి చూడాలన్న ఆయన ఆకాంక్ష చాలాసార్లు ప్రతిఫలించింది ఆ పేపర్లో. ఆ తర్వాత కీరవాణి గారు ఒక మంచి మాట చెప్పారండి. అదేంటంటే, గతంలో ఒక మాట అన్నాడు కీరవాణి గారు, ఏంటంటే బతికితే రామోజీరావు గారిలాగా ఒక్కరోజైనా బతకాలి అని. దాన్ని ప్రస్తావిస్తూ నిన్న ఏమన్నాడంటే ఆయన, చనిపోవడం కూడా రామోజీరావు గారి లాగానే చనిపోవాలి అన్నాడు. ఏమిటంటే రామోజీరావు తన చావు ముహూర్తాన్ని తానే ఎంచుకున్నాడు. ఆయన కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు తన మరణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆపుకున్నాడట. అదేవిధంగా రామోజీరావు గారు తానెంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కబంధ హస్తాల నుంచి బయటపడడం కళ్ళారా చూసి అప్పుడు నిష్క్రమించారు అని. ఇది కూడా వాస్తవమే. తాను చేసిన పోరాటం యొక్క ఫలితాన్ని చూసి చనిపోయాడు ఆయన అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్.